నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక 2 రోజుల క్రితం అమెరికన్ ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఎవరైతే అమెరికాలో ఇల్లీగల్గా ఉంటున్నారో, గ్రీన్ కార్డ్ లేకుండా విజిట్ వీసా తీసుకుపోయి ఓవర్ స్టే ఉంటున్నారో, వాళ్ళందరికీ లీగలైజ్ చేయడానికి గ్రీన్ కార్డ్ ప్రాసెస్ స్టెప్ తీసుకోబోతోంది. Visa Citizenship and Immigration Services USA ఈ నెల 19వ తేదీ నుంచి ఎవరికైతే సరి అయిన డాక్యుమెంట్లు లేవో, లేకుండా వాళ్ళ పిల్లల్ని అమెరికాకి తీసుకెళ్ళడానికి, భార్య భర్తల్ని కానీ భర్త భార్యలు కానీ అమెరికాలో ప్రాసెస్ చేయడానికి అనుకూలంగా ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల అమెరికాలో 5 లక్షల మంది విదేశీయులు, 50,000 మంది అక్రమ సంతానానికి ఈ గ్రీన్ కార్డు ఇచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరూ లీగలైజ్ అయిపోతారు, అక్కడే ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. ఇప్పటిదాకా వీళ్ళందరూ సరి అయిన డాక్యుమెంట్ లేకుండా అక్రమంగా అమెరికాలో నివసిస్తున్నారు. వీళ్ళ అక్రమ నివాసం సక్రమం చేయాలనే ఉద్దేశంతో లీగలైజ్ చేయడానికి గ్రీన్ కార్డు ఇవ్వబోతోంది అమెరికన్ ప్రభుత్వం. వీళ్ళకి గ్రీన్ కార్డు వస్తే వీళ్ళందరూ అందరిలాగే భయం లేకుండా సంతోషంగా అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, నివాసంగా స్థిరంగా ఉండొచ్చు, ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు, వ్యాపారాలు కూడా చేయొచ్చు. వీసా గడువు అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఓవర్ స్టే చేయడం, స్టూడెంట్ వీసా అయిపోయినా కూడా అక్కడ ఉండిపోవడం లాంటివి చేస్తున్న వాళ్ళందరికీ ఒక అదృష్టంగా, వరంగా అమెరికన్ గవర్నమెంట్ ఈ మధ్య ఈ విధంగా అనౌన్స్ చేసింది. చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. Thank you.